అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ విద్యాశాఖ మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు నేపాల్లో ఇరుక్కున్నటువంటి తెలుగువారి కోసం తెలుగువారిని అతి త్వరగా, వీలైనంత తొందరగా ఆంధ్రప్రదేశ్ లేదా ఈ ఆంధ్రప్రదేశ్ తెలంగాణకు తీసుకురావటానికి నడుం బిగించారు. గత రెండు మూడు రోజులుగా నేపాల్లో నేపాల్ రాష్ట్రం అగ్నిగుండమైంది. అక్కడ అనేక కారణాల వల్ల, అంటే సోషల్ మీడియా నిషేధించడం వల్ల, నిషేధించడానికి ప్రతీకారంగా అక్కడ యువత ఉగ్రోద్యోగులై ప్రభుత్వం మీద దాడి చేసి అక్కడ రాజకీయ నాయకుల్ని, ఉన్నతాధికారుల్ని మరియు మంత్రుల ఇళ్ల మీద దాడి చేసి ఇళ్ళకి నిప్పంటించడం జరుగుతుంది. దాని వలన అక్కడ ప్రజలు, అధికారులు ఎటోళ్ళు పరారు కా పరారవటం తెలుస్తుంది. ఉన్నతాధికారులు అందరూ కూడా సైన్యం సహాయాన్ని కోరడం జరిగింది. కాబట్టి ఈ సందర్భంలో నేపాల్లో ఇరుక్కున్నటువంటి తెలుగు ప్రజల్లో, తెలుగు పర్యాటకుల్ని వీలైనంత త్వరగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తిరిగి తీసుకురావడానికి ఈరోజు సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో సభ సభ సభలో పాల్గొనడానికి అనంతపురం వెళ్ళినటువంటి లోకేష్ బాబు గారు ఆగమేఘాల మీద జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మీద ఈరోజు నేపాల్లో ఉండేటటువంటి తెలుగు ప్రజలను రక్షించడానికి ఉద్రిక్తుడు కావటం జరిగింది. లోకేష్ బాబు మాటలను బట్టి తెలుస్తుంది ఏంటంటే, రేపు సాయంత్రానికి వీలైనంత వరకు అక్కడ ఉన్నటువంటి తెలుగువారిని ఆంధ్రప్రదేశ్కి, తెలంగాణకి తీసుకురావటం జరుగుతుంది. దాదాపు రెండు వందల పదిహేడు మంది తెలుగు ప్రజలు, పర్యాటకులు అక్కడ ఇరుక్కోవటం జరిగింది. వాళ్ళని వీలైనంత త్వరగా ప్రత్యేక విమానంలో తెలుగు రాష్ట్రానికి తీసుకురావటానికి లోకేష్ బాబు సాయశక్తులా కృషి చేస్తున్నారు. వాళ్ళకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా కూడా ఇక తెలుగు రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళు ప్రభుత్వాన్ని ఫాలో అయ్యి ప్రభుత్వానికి సమాచారాన్ని అందించి వాళ్ళని అక్క అక్కడి నుంచి రక్షించడానికి వీలైనంత సహాయపడాల్సిందిగా కోరుచున్నాను. ఇట్లు can media. నమస్కారం, ధన్యవాదాలు.